పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసన మండలి ఉపాధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకైనటువంటి సింగారెడ్డి సతీష్ రెడ్డి అన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఒక వారం కిందట సోదరులు చంద్రశేఖర్ రావు చంద్రశేఖర్ గారు వచ్చి ఎర్రగొండపాలెం రావాలా, మా ఊర్లో జరుగుతున్నటువంటి ఎద్దుల పోటీలను తిలకించాలని చెప్పి ఆయన పిలుపు మేరకు ఈరోజు ఎర్రగొండిపాలకు ఎర్రగొండి ఎర్రగొండపాలెం రావడం, ఎర్రగొండు యర్రగొండపాలెం రావడం, ఇక్కడికి సోదరులు అన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే చుండూరు రవి గారు, అన్నిటికంటే ముఖ్యంగా ఇంత ఆప్యాయత అభిమానంగా ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు, ఎందుకంటే ఇది చాలా దూరం, ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి ఒక్కసారి కూడా నేను రాలేదు. ఈ ప్రాంతాన్ని చూసేటువంటి అదృష్టం మాకు వచ్చిందంటే మరి చంద్రశేఖరరావు గారి ఆప్యాయత అభిమానం. ఎంతో కష్టకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు అత్యంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో కూడా యర్రగొండపాలెం వాసులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించిందంటే అది తప్పకుండా చంద్రశేఖరరావు గారి ఆప్యాయత అభిమానం. చంద్రశేఖరరావు గారు భవిష్యత్తులో కూడా చాలా మంచి స్థానంలో, అంటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు, భవిష్యత్తు కాలంలో ఒక మంచి బాధ్యత కలిగినటువంటి మంత్రి మంత్రి స్థానంలో కూడా మనం చూడబోతాం. రాజకీయాల్లో ఈరోజు రాజకీయాల్లో ఈ రోజు ఉన్నటువంటి మేమందరం కూడా అనేక పర్యాయాలు పోటీ చేశాం. నేనైతే ఐదు ఎన్నికలు పోటీ చేశాం, గోవర్ధన్ రెడ్డి అయితే మూడు నాలుగు ఎన్నికలు, శ్రీకాంత్ రెడ్డి కూడా నాలుగైదు ఎన్నికలు పోటీ చేశారు. కానీ మొట్టమొదటిసారి ఎన్నికలు పోటీ చేసినటువంటి చంద్రశేఖర్ దగ్గర నుంచి స్ఫూర్తి మేమందరం కూడా పొందాల. ఏ రకంగా ఏ రకంగా ప్రజల యొక్క అభిమానం చేరుకునాలా, ఏ రకంగా ప్రజలలో మమేకమై నడుచుకోవాలనేది చంద్రశేఖర్ గారిని మేము ఆదర్శంగా తీసుకోవాలి. ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను, ఇంత మంచి నాయకుడు మీకు దొరకడం మీ అదృష్టం.
అదే రకంగా అదే రకంగా ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతం మనమంతా ఎత్తైన ప్రాంతంలో ఉండాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికంతా సుభిక్షం చేయాలనేటువంటి లక్ష్యంతో మరి వెలుగొండ ప్రాజెక్టును ఆ యొక్క టన్నెళ్ళు అన్నింటి కూడా పూర్తి చేసి ఈ యొక్క జాతికి అంకితం చేసినా కూడా ఈ రోజు వరకు కూడా మన నల్లమల సాగర్ ప్రాజెక్టులోకి నీళ్లు తీసుకొని వచ్చేదానికి కొంచెం are and are package కు కొంత డబ్బులు వేయాలంటే కూడా పంతొమ్మిది నెలల నుంచి ఈ ప్రభుత్వం డబ్బులు చెల్లించలేదంటే ఈ ప్రాంత ప్రజల పట్ల ఎంత బాధ్యతారహితంగా ఉందో మీరందరూ కూడా ఆలోచన చేయొచ్చు. కళ్ళు పళ్ళు మాటలు పెట్టి అబద్ధాలు చెప్పి మీ అందరికీ ఆశలు కల్పించి ఈ రోజు అది అధికారంలోకి వచ్చేటువంటి ఈ పార్టీ ప్రజలను ఏ రకంగా మోసం చేసిందో మనం అందరం కూడా చూసాం. గత ఎన్నికల్లో చంద్రశేఖరరావు గారు తక్కువ మెజారిటీతో గెలిచిండొచ్చు, కానీ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ద్రోహం, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలును ఈ యొక్క ప్రాంత ప్రజలంతా కంపేర్ చేస్తే ఖచ్చితంగా యాభై వేల మెజారిటీ దాటి చంద్రశేఖరరావు గారు గెలుస్తారు. చంద్రశేఖరరావు గారికి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జగన్, జై Jagan.
Thank you sir, thank you so much. మీలాంటి లెజెండరీ నాయకుల మధ్యలో ఈ కార్యక్రమం జరగడం చాలా చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ మోసాల గురించి మీకన్నా ఎక్కువ ఎవరికి తెలియదన్నా, ఎందుకంటే ఆ పార్టీ కోసం మీరు ఒక లెజెండరీ మీద ఫైట్ చేశారు. రాజకీయాలకి వన్నె తీసుకొచ్చినటువంటి మహానుభావుడు దివంగత రాజశేఖర్ రెడ్డి గారి మీద మీరు పోటీ చేసి మీ యొక్క బలమైనటువంటి వాయిస్ ని తెలుగుదేశానికి మీరు వినిపించారు. అయినా మీకు దక్కింది ఏమీ లేదు, మోసం తప్ప. ఇలాంటి గొప్ప నాయకులు సేవ చేశారు. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. ఎందుకంటే రాజకీయాల్లో జగనన్న పేదల పక్షాన, పేదవారి పక్షాన, ప్రజల పక్షాన, ప్రజల కోసం పేదవారి కుటుంబాల కోసం, పేదవారి అభివృద్ధి కోసం, పేదవారి ఆర్థిక స్థితిని మెరుగుపరచడం కోసం రాజకీయాలకు అతీతంగా పనిచేశాడు. మీరు మాట్లాడేటప్పుడు కూడా చూస్తూ ఉంటానన్నా నేను, అద్భుతమైనటువంటి విశ్లేషణ మీరు చేస్తుంటారన్నా. మీ యొక్క వాయిస్ని నేను ఖచ్చితంగా మీ యొక్క ఆ యొక్క విశ్లేషణ నేను ఫాలో అవుతూ ఉంటానన్నా. మీ అందరి యొక్క స్ఫూర్తితోటే ఈ ప్రాంతంలో నేను ఈ ప్రజలతోటి కలిసి తిరగలుగుతున్నాను. Thank you very much అన్న మీ అమూల్యమైనటువంటి సందేశానికి. అలాగే పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, నెల్లూరు జిల్లా అధ్యక్షులు అన్నగారి దగ్గరికి, కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నగారి దగ్గరికి వారింటికి కార్డు ఇచ్చి ఆహ్వానించడానికి వెళితే ప్రేమ పూర్వకంగా వారు భోజనం పెట్టి మరీ వస్తాను తమ్ముడు అన్నారు. సార్, మీలాంటి వాళ్ళు మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తూ ఉంటే ఖచ్చితంగా కొన్ని మీలాంటి పెద్దలు కొంత చొరవ తీసుకుంటే ప్రతి నియోజకవర్గం కూడా బాగుపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు బావుటాన్ని ఎగరవేస్తుంది సార్.
స్కోరు జత స్టార్ట్ కాగానే స్కోర్ పెంచేస్తాను బ్రదర్.
ఇంత చాలా నాలుగున్నర గంట ప్రయాణం చేసి మరి వారు వచ్చారు.
జత స్టార్ట్ కాగానే
వారికి హృదయపూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని ఈ సభను ఉద్దేశించి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానం. Thank you sir.
ఈరోజు ఈ యర్రగొండపాలెం ఎడ్ల పందాలకి మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు మా ఈ రాకకి మిమ్మల్ని అందరినీ కలుసుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి సోదరులు స్థానిక శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మరొక సోదరులు చీఫ్ విప్గా పనిచేసినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు, దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి ఉచిత సేవలు అందించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మరొక సోదరులు సతీష్ రెడ్డి గారు, మరొక సోదరుడు రవి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులారా,
లాస్ట్ చివరి జత అండి ఈ జత.
రైతులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ పేరు పేరున చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చివరి జత అండి ఈ జత. ఈ జత చివరి జత అండి, చిట్ట చివరి జత.
వాస్తవానికి
డ్రా తీస్తారు.
ఇది వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటి వ్యయాన్ని ఏదో ఒక విధంగా భరించవచ్చు, కానీ ప్రయాసలను భరించడం కష్టం.
మరి కొంచెం ఎమ్మెల్యే గారు కొంచెం స్పీచ్ ఇస్తారు. తదుపరి వెంటనే
ఎందుకంటే సాధారణంగా అనుకుంటూ ఉంటాం మేము కూడా. నేను దాదాపుగా రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి పది సంవత్సరాలు ఉంటే ప్రతి సంవత్సరం వచ్చి చెప్పేవాళ్ళు, అయ్యా ఈసారి ఎడ్ల పందాలు పెట్టాలంటే పెడదామనేవాళ్ళు. ఆ టయానికి వచ్చేటప్పటికి కబడ్డీ ఆటలో క్రికెట్ పోటీలో పెట్టి ముగించేసేవాళ్ళు. ఈసారి చూద్దాం అనేటువంటి వాడు. కారణం ఏంటంటే దాదాపుగా వాటిని తీసుకురావాలి, వాటికి సంబంధించినటువంటి నేను చెప్పినట్టుగా వ్యయం కన్నా ప్రయాసలు ఎక్కువ కాబట్టి కాబట్టి ఆ వ్యయ ప్రయాసలకు వచ్చి ఇది ఏర్పాటు చేయాలనేటువంటి తలంపు రావడమే ఒక గొప్ప ఆలోచన అయితే, దాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి సోదరులు చంద్రశేఖర్ గారికి మీ అందరి పక్షాన, నా పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను.
ఉంది బ్రదర్. టుమారో మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంది. ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు. మాట్లాడిన వెంటనే మాట్లాడిన వెంటనే డ్రా తీస్తారండి.
ఎందుకంటే రైతు అనేటువంటి వాడు వ్యవసాయం మీద ఎంత దృష్టి పెడతాడో గుర్తింపు వీడు ఎడ్ల పందాల్లో గెలిచినటువంటి పాపం దాని యజమాని సంతోషపడుతూ గ్రామం అంతా చెప్పుకుంటూ పోతాడు, నేను గెలిచానని చెప్పి అంత గౌరవంగా భావిస్తాడు.
ఒక ఫైవ్ మినిట్స్ తెలుగులో కేటగిరీ ఎప్పుడు
ఎడ్ల పందాల్లో నా ఎద్దు గెలిచింది, నా ఎడ్లు ఈరోజు పందెంలో గెలుచుకుని వచ్చామని చెప్పి చెప్పి సంబరపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
స్కోర్ పెడతాను కదా.
కాబట్టి దాదాపుగా యాభై పైచీలకు ఈరోజు పాల్గొన్నాయి. మన ఒంగోలు జాతి అంటేనే ఈ ప్రాంతానికో ఈ దేశానికో కాకుండా ఇతర దేశాల్లో కూడా క్రేజ్ సంపాదించుకున్నటువంటి ఆ బ్రీడ్, ఆ జాతి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఒంగోలు జాతి అని చెప్పి చెప్పి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఈ ప్రాంతానికి సొంతం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ప్రత్యేకించి ఎర్రగొండపాలెం
ఈ జత చిట్ట చివరి జత అండి. ఈ జత ఈ జత చిట్ట చివరి జత.
నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆఫ్ చేసేదే మేలు, ఆఫ్ చేసేది మేలు ఉన్నట్టుంది.
ఎందుకంటే సోదరులు సతీష్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రతికూల పరిస్థితుల్లో కూడా జగనన్న వెంట నడిచి మీ ప్రతినిధిగా చంద్రశేఖర్ గారిని సగర్వంగా అసెంబ్లీలో అడుగుపెట్టినట్టు చేసినటువంటి ఘనత యర్రగొండపాలెం ప్రజానీకానికి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు.
ఆఖరి జతకి. కాబట్టి మీ అందరు వచ్చినందుకు మీ అందరికీ కూడా నిజంగా పాదాభివందనం తెలియజేసుకుంటూ thank you very much sir, thank you. ఈ పండుగ ఇలాగే కొనసాగుతుంది. ఖచ్చితంగా అధికారంలో లేనప్పుడే ఇలాగ జరిగితే రేపు ఎలాగ జరుగుతుంది.
మీరు మీరు మెడికల్ కాలేజ్ మీద చేస్తే
Thank you.
హలో.
Thank you.
ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ బండ దాటి బయలుదేరిన కొలతలు తీసివేయడం జరుగుతుంది.
సౌండ్ వస్తుంది చూడండి అండి. సీనియర్స్ విభాగం డ్రా తీస్తున్నారు.
తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టిడి తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. కంటిన్యూ పోటీ. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు డ్రాలో పాల్గొన్నారు.
అవును, ఇరవై ఐదు నిమిషాలండి టైము.
ఐదవ జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీకి దిగబోతుంది. పాల్గొనాలి డ్రాలో అహోబిలా కారంజయ ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ సెంటర్ కాసుమేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. నాలుగవ జతగా రావాలి పోటీకి. నాలుగో పేరు నమోదు చేసుకున్నవారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, మచ్చలపల్లి, దుబ్బన్న. పదకొండవ జతగా రావాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ధర్మ సాంబ. బాబు ఏడవ జతగా రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆరికట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. మొట్టమొదటి జతగా రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో బొట్టికి హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా. మూడవ జతగా రావాలి, పోటీకి రావాలి. జానపాడు సైదుల్ బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం, యర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా. పదమూడవ జతగా పోటీకి రావాలి. దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, యర్రగొండపాలెం.
ఈయన పేరు మీద ఎవరు
పదవ జతగా రావాలి పోటీకి. శ్రీ పల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ పాముల వీరాస్వామి చౌదరి గారు, బల్లిపురం, బల్లిపురం మండలం, బాపట్ల జిల్లా. వరద ఉన్నది. ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట. కమ్మైన్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనవ కాశయ్య గారు, కొండపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లా. తొమ్మిదవ జతగా రావాలి. పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు.
రెండవ జతగా శ్రీ బల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పాములూరు వీరాస్వామి చౌదరి గారు. పన్నెండవ జత రావాలి.
షీల్డ్ షీల్డ్ అన్న ఎవరి పేరు చెప్పారు?
మొదటి జతగా రేపు ఉదయం పదిన్నర గౌరవనీయులు ఆరికట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పదిన్నరకు రెడీగా ఉండాలి.
ఎద్దులకు భోజనం ఉందని చెప్పు.
ఎద్దుల యజమానులందరికీ కూడా టోకెన్స్
టోకెన్స్ పని లేదు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, డ్రా అయిపోయిందండి.
ఎద్దుల యజమానులకు వారి వెంట వచ్చినటువంటి అనుయులకు స్టేజీ వెనుక భాగంలోనే భోజనాలు ఏర్పాటు చేశారు టెంట్ దగ్గర.